Hi friends, welcome to Depika Reviewes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. లక్ష్మి తన మెడలో తాళిని తీయబోతూ ఉండగా అప్పుడే సంతోష్ వచ్చి ఆగండి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక లక్ష్మి, సేనయ్య ఇద్దరూ కూడా షాకింగ్గా సంతోష్ వైపు చూస్తూ ఉంటారు. ఏం చేస్తున్నారు మీరు అని సంతోష్ అడుగుతూ ఉంటాడు. అది అది అని చెప్పి లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మీరేం చేస్తున్నారో నన్ను చెప్పమంటారా అని చెప్పి సంతోష్ అంటాడు. ఇక సేనయ్య, లక్ష్మి ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటారు. మెడలో తాళిని తీసి ఆ తాళిని అమ్మి డబ్బు తీసుకొచ్చి తులసికి ఇవ్వాలనుకుంటున్నారు కదా అని చెప్పి సంతోష్ అంటాడు. ఒరే సంతోష్, గట్టిగా అరవకురా, తులసికి తెలుస్తుంది అని చెప్పి లక్ష్మి అంటుంది. తెలిస్తే తెలియని, డబ్బు కోసమే కదా అది ఇక్కడికి వచ్చింది అని చెప్పి సంతోష్ అంటాడు. ఒరే సంతోష్, ఏ రోజు కూడా తులసి నోరు తెరిచి డబ్బు కావాలని అడగలేదురా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఆహా, డబ్బు కావాలని అడగలేదు, కానీ మీ అంతట మీరే డబ్బులు ఎక్కువ ఇస్తున్నారా అని చెప్పి సంతోష్ అంటాడు. ఒరే సంతోష్, తప్పుగా అర్థం చేసుకోకురా, పాపం ఖుషి స్కూల్ ఫీజు కట్టలేక స్కూల్ నుంచి బయటకు పంపించారా. ఆ విషయం మనకు తెలియకుండా వాళ్ళిద్దరూ జాగ్రత్త పడుతున్నారా. ఆ విషయం వాళ్ళిద్దరూ బయట మాట్లాడుకుంటే నేను విన్నాను. పాపం పసిపిల్లరా, పాపం ఆ పాప స్కూల్ ఫీజు కడితే ఏమవుతుందిరా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఓహో, నా కొడుకు నీ కళ్లకు కనిపించట్లేదా? నా కొడుకు స్కూల్కి వెళ్తున్నాడు, వాడికి ఫీజు కట్టాలనైతే తెలియదు, కానీ ఎవరో అనాథ ఆ పిల్లకు ఫీజు కట్టాలని తాపత్రయపడుతున్నారు వీళ్ళిద్దరూ అని చెప్పి సంతోష్ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే తులసి బయటికి వస్తుంది. ఒరే అన్నయ్య, ఏమైందిరా, ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అమ్మా నాన్నలను చూడటం అనే వంకతో పుట్టింటికి వచ్చి డబ్బు తీసుకెళ్లాలనుకుంటున్నావా అని చెప్పి సంతోష్ అంటాడు. డబ్బు తీసుకెళ్ళటం ఏంట్రా అన్నయ్య అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఇదిగో ఆ ఖుషి పాప ఫీజు కట్టలేక నువ్వు బాధపడుతున్నావంట, అందుకే మన అమ్మగారు తన మెడలో తాళిని అమ్మి మరీ నీకు డబ్బులు ఇవ్వాలనుకుంటుంది అని చెప్పి సంతోష్ అంటాడు. అమ్మా, అవునా అన్నయ్య చెప్పేది నిజమా? మీరు మీ మెడలో తాళిని తీసి అమ్మి మరీ నాకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదమ్మా, ఖుషిని ఎలాగో ఒకలా కష్టపడి చదివిస్తాను అని చెప్పి తులసి అంటుంది. అది కాదు తులసి, ఇప్పుడే నువ్వు కొత్తగా ఆ ఇంటికి వెళ్ళావు, ఆ ఇంట్లో మనుషులు కూడా నీతో సఖ్యతగా ఉండట్లేదు, అలాంటప్పుడు ఖుషికి ఫీజు ఎక్కడి నుంచి తెచ్చి కడతావమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. నాకు పెళ్లి చేసి అత్తారింటికి పంపించేశారు, మీ బాధ్యత తీరిపోయింది, ఇక నా గురించి మీరు ఆలోచించకండమ్మా, నా బాధ నేను బాడతాను, నా బ్రతుకు నేను బ్రతుకుతాను అని చెప్పి తులసి అంటుంది. అది కాదు తులసి అని చెప్పి లక్ష్మి అంటుంది. ప్లీజ్ అమ్మా, ఆ విషయం గురించి ఇక వదిలేసేయండి, రండి ప్రశాంతంగా కాసేపు కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పి తులసి అంటుంది.
అర్థమైంది కదా తులసి మనస్తత్వం ఏంటో. మనం ఫ్రీగా రూపాయి ఇస్తా అన్నా కూడా తీసుకోవడానికి ముందుకు రాదు. అలాంటి తులసి గొప్పతనం నీకు ఎప్పటికీ అర్థం కాదు అని చెప్పి సేనయ్య అంటాడు. అవునులే, ఆడపిల్లలేమో గొప్పవాళ్ళు, కడుపును పుట్టిన కొడుకులు మాత్రం దుర్మార్గులు, ఎదవలు, అంతేనా మీ దృష్టిలో అని చెప్పి సంతోష్ అంటాడు. ఒరే అన్నయ్య, అలా మాట్లాడకురా, అమ్మా నాన్నలకు అందరం సమానమేరా, ప్లీజ్ మీరు వాళ్ళను అలా మాట్లాడి బాధ పెట్టొద్దు అని చెప్పి తులసి అంటుంది. ఏమండి మీరు ఇక్కడి నుంచి కాసేపు బయటికి వెళ్ళండి అని చెప్పి వాణి అంటుంది. అందరూ నన్ననే వాళ్లే అని చెప్పి సంతోష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మా జాను ఫోన్ చేస్తుందా, జాను ఎలా ఉందంట అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. జాను బాగానే ఉంది తులసి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. వదిన ఇంకేంటి విశేషాలు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నువ్వే కొత్తగా పెళ్లి చేసుకొని ఆ ఇంట్లో అడుగు పెట్టావు, నీ జీవితం ఎలా ఉందో చెప్పు తులసి అని చెప్పి వాణి అడుగుతూ ఉంటుంది. ఏమోలే వదిన, అనుకోకుండా నా మెడలో ఆ సిద్ధు అలా తాళి కట్టేశాడు, తప్పనిసరి పరిస్థితుల్లో ఆ ఇంట్లో కోడలిగా అడుగు పెట్టాల్సి వచ్చింది అని చెప్పి తులసి అంటుంది. ఏంటి తులసి, సిద్ధు నిన్ను మంచిగా చూసుకోవట్లేదా అని చెప్పి వాణి అడుగుతూ ఉంటుంది. అలాంటిదేం లేదులే వదిన, అంతా మామూలే అని చెప్పి తులసి అంటుంది. ఇక మరోవైపు కోపంగా సిద్ధు హాల్లోకి వెళ్ళి కనిష్క కనిష్క అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. కనిష్క బయటికి వచ్చి, ఏంటి సిద్ధు చాలా రోజుల తర్వాత నా పేరు పెట్టి మరీ పిలుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కనిష్క, నువ్వు మా ఇంటి కోడలివి అవుదాము అనుకున్నావు, కానీ నీకు ఆ అదృష్టం లేదు. నేను తులసిని పెళ్లి చేసుకుని నా భార్యగా ఈ ఇంటికి కోడలిగా తులసిని తీసుకొచ్చాను. ఇంకా నువ్వు మా ఇంట్లో ఉండి పరువు ఎందుకు పోగొట్టుకుంటున్నావు అని చెప్పి సిద్ధు అంటాడు. ఏం మాట్లాడుతున్నావు సిద్ధు అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. బజార్లో నీ గురించి నానా రకాలుగా మాట్లాడుకుంటున్నారు, వినటానికే అసహ్యంగా ఉంది, మీ ఇంటికి వెళ్ళిపో కనిష్క అని చెప్పి సిద్ధు అంటాడు. రే సిద్ధు, కనిష్కను నేను మన ఇంటికి గెస్ట్గా తీసుకొచ్చాను, వెళ్ళిపోమంటానికి నువ్వెవర్రా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. నానా మన కుటుంబ పరువు పోతుంది నానా ఈ కనిష్క మన ఇంట్లో ఉండటం వల్ల అని చెప్పి సిద్ధు అంటాడు. నువ్వు ఎప్పుడైతే ఆ బజారుది తులసిని పెళ్లి చేసుకుని వచ్చావో అప్పుడే ఈ ఇంటి పరువు పోయిందిరా అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక దాంతో సిద్ధు కోపంగా బసవరాజుపై చెయ్యెత్తుతాడు. ఏం మాట్లాడుతున్నారు నాన్న, తులసి బజారుదా? అలా అంటానికి సిగ్గుగా అనిపించట్లేదా? నీకు కూడా ఒక కూతురుంది కదా, నీ కూతుర్ని బజార్ది అంటే నువ్వు ఊరుకుంటావా నానా అని చెప్పి సిద్ధు అంటాడు. ఒరే సిద్ధు, ఏంటి నోటికేదొస్తే అది మాట్లాడుతున్నావు, పెద్ద చిన్న లేకుండా అలా మాట్లాడుతున్నావు, తండ్రినని కూడా చూడకుండా నాపైనే చెయ్యెత్తావు అని చెప్పి బసవరాజు అంటాడు. నువ్వు కరెక్ట్గా మాట్లాడితే నేను కూడా కరెక్ట్గానే మాట్లాడతాను నానా, నువ్వే కదా ముందు తులసిని బజార్ది అన్నది, అందుకనే నేను ఇలా మాట్లాడాల్సి వస్తుంది అని చెప్పి సిద్ధు అంటాడు. ఆ మహాతల్లి ఎక్కడికి చచ్చిందో ఏంటో, సిద్ధుకి అన్ని ఎగేసి వెళ్ళిపోయినట్టుంది అని చెప్పి విశాలాక్షి అంటుంది. అనవసరంగా తులసిపై నోరు పారేసుకోకండి, తులసి ఉన్నప్పుడు మాట్లాడితే మీరు ఇలా అడ్డదిడ్డంగా మాట్లాడి తులసి మనసును నొప్పిస్తున్నారని చెప్పి ఇప్పుడు తులసి లేని సమయంలో మీతో మాట్లాడటానికి వచ్చాను, మర్యాదగా కనిష్కను పంపిస్తారా లేదా అని చెప్పి సిద్ధు అంటాడు.
కనిష్క ఇక్కడే ఉంటుంది అని చెప్పి బసవరాజు అంటాడు. నానా మూర్ఖంగా మాట్లాడకండి, ఆల్రెడీ నేను ఆ మునుస్వామికి ఫోన్ చేశాను, కాసేపట్లో మునుస్వామి మన ఇంటికి వస్తున్నాడు, కనిష్కను తీసుకొని వెళ్తున్నాడు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఎవరు వచ్చినా కూడా నేను ఇక్కడి నుంచి వెళ్ళను సిద్ధు, త్వరలో నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఈ ఇంటికి చిన్న కోడలనవుతాను అని చెప్పి కనిష్క అంటుంది. ఆ మాట మాట్లాడటానికి సిగ్గుగా లేదా కనిష్క, నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, నా భార్య తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. ఆ తులసిని చంపైనా సరే నీకు భార్యనవుతాను అని చెప్పి కనిష్క చెప్తుంది. ఇంకొకసారి అలాంటి మాటలు మాట్లాడావనుకో నేను నిన్ను చంపేస్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. అమ్మ కనిష్క, వాడితో నీకెందుకు మాటలు, నువ్వు రూమ్లోకి వెళ్ళు, కీర్తితో కాసేపు సరదాగా కబుర్లు చెప్పుకో అని చెప్పి బసవరాజు అంటాడు. నానా టాపిక్ డైవర్ట్ చేయాలని చూడకండి. ఏయ్ కనిష్క, నేను చెప్పేది విను, నువ్వు వెళ్ళిపోవటం కాదు, లగేజ్ సర్దుకొని రెడీగా ఉండు, మీ నాన్న వచ్చి తీసుకెళ్తారు అని చెప్పి సిద్ధు అంటాడు. చెప్పాను కదా సిద్ధు, ఈ ఇంటి కోడలయ్యే వరకు ఈ ఇంట్లోనే ఉంటాను అని చెప్పి కనిష్క అంటుంది. అసలు మీ అందరికీ ఎలా చెప్తే అర్థమవుతుంది, ఒకసారి పెళ్ళైన వాళ్ళకు మళ్ళీ పెళ్ళి ఎలా చేస్తారు అని చెప్పి సిద్ధు అంటాడు. అప్పుడే తులసి ఖుషి ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. తులసిని చూసిన విశాలాక్షి, రామ్మ మహాతల్లి రా, నా కొడుక్కి బాగా ఎగేసి వెళ్ళావు కదా, వీడేమో ఇంట్లో రచ్చ రచ్చ చేస్తున్నాడు అని చెప్పి విశాలాక్షి అంటుంది. ఇక తులసికి ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. నేను అసలు మీ అబ్బాయితో మాట్లాడలేదండి అని చెప్పి తులసి అంటుంది. మాట్లాడవు, నూరిపోయాల్సినవి అన్నీ పోస్తావు కదా అని చెప్పి విశాలాక్షి అంటుంది. అనవసరంగా తులసిని అనకండి, తులసి నాకేం చెప్పలేదు అని చెప్పి సిద్ధు అంటాడు. అది చెప్పకపోతే ఇన్ని సంవత్సరాల్లో లేని తండ్రిపై చెయ్యెత్తుతావారా, నోటికొచ్చినట్టు తండ్రి గురించి మాట్లాడతావారా అని విశాలాక్షి అంటూ ఉంటుంది. నేను ఉదయం అనగా మా ఇంటికి వెళ్ళాను, ఇప్పుడే వస్తున్నాను, నాకు అసలు ఈ విషయాలేవీ తెలీదు అని చెప్పి తులసి అంటుంది. ఖుషి రామ్మ మనం లోపలికి వెళ్దాం అని చెప్పి తులసి ఖుషిని తీసుకుని లోపలికి వెళ్తుంది. అమ్మా ప్లీజ్ అమ్మా, తులసిని కాస్త గౌరవించండి, మీరు గౌరవించకపోయినా పర్వాలేదు, అవమానించకండి అమ్మా, తులసి పాపం అమ్మా, అమాయకురాలు, ఏమీ తెలీదు అని చెప్పి సిద్ధు అంటాడు. ఎవరు అమాయకురాలో ఎవరు మోసగాళ్ళో మాకు తెలుసులే సిద్ధు అని చెప్పి విశాలాక్షి అంటుంది. ఇక సిద్ధు మీకు ఎంత చెప్పినా కూడా అర్థం కాదు అని చెప్పి కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు ఖుషి ఒంటరిగా కూర్చొని ఉంటుంది. సిద్ధు ఖుషి దగ్గరకు వెళ్ళి, ఖుషి ఏంటమ్మా హోంవర్కులు చేయట్లేదు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఈరోజు నేను స్కూల్కి వెళ్ళలేదు ఫ్రెండు, నాకు హోంవర్క్లు ఏం లేవు అని చెప్పి ఖుషి అంటుంది. స్కూల్కి వెళ్ళలేదా, ఎందుకు ఖుషి అని చెప్పి సిద్ధు అడుగుతాడు. స్కూల్ ఫీజు కట్టలేదని చెప్పి నన్ను బయటే ఉంచేశారు ఫ్రెండు అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. నాకు ఒక్క ఫోన్ చేస్తే నేను ఫీజు కట్టేదాన్ని కదమ్మా అని చెప్పి సిద్ధు అంటాడు. తులసి అందుకు ఒప్పుకోదు కదా ఫ్రెండు, అక్కడి వరకు ఎందుకు, నేను ఈ రోజు నుంచి ఫీజు మిగులుతుందని చెప్పి ఇంట్లోనే ఉండి చదువుకుంటా అన్నాను, కానీ తులసి మా నాన్నమ్మకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటా అంది అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. మీ నానమ్మకు తులసి మాట ఇచ్చిందా, ఏమని మాట ఇచ్చింది అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నాకు ఎప్పటికీ కూడా అమ్మలా ఉంటూ ఎటువంటి ఇబ్బంది రాకుండా కంటికి రెప్పలా కాపాడుకుంటానని మాటిచ్చింది ఫ్రెండు అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. ఖుషి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి సిద్ధు అంటాడు. అవును ఫ్రెండు, మా నాన్నమ్మ చనిపోయింది. చనిపోయేటప్పుడు ఖుషి బాధ్యత నీదేనని తులసికి చెప్పడంతో తులసి నన్ను అమ్మలా చూసుకుంటానని చెప్పింది అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. అమ్మలా చూసుకోవటం ఏంటి, నీకు తులసి అమ్మ కాదా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. లేదు, మా అమ్మ ఎప్పుడో చనిపోయింది, నాకు నాన్న, నానమ్మ, అత్త, మామ మాత్రమే ఉన్నారు అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. మరి ఇప్పుడు మీ నాన్న ఎక్కడున్నారు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నాన్న కూడా చనిపోయాడు, నానమ్మ కూడా చనిపోయింది, అత్తేమో నన్ను ఇంట్లో పని మనిషిని చేసింది, పాపం తులసికి అవన్నీ తెలిసి నన్ను తీసుకొచ్చేసింది అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. ఖుషి నువ్వు తులసి కన్న కూతురువి కాదా అని చెప్పి సిద్ధు అంటాడు. లేదు ఫ్రెండు, మా అమ్మ నా చిన్నప్పుడే చనిపోయింది, నాకు నానమ్మ నాన్న మాత్రమే ఉండేవాళ్ళు అని ఖుషి చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు వినగానే సిద్ధు ఒక్కసారి షాక్లో ఉంటాడు. పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఫ్రెండు ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి ఖుషి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే వస్తాను అని చెప్పి సిద్ధు లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. లక్ష్మక్క లక్ష్మక్క అని చెప్పి పిలుస్తూ ఉంటే సిద్ధు ఏంటి ఎందుకంత కంగారుగా ఉన్నావు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఖుషి తులసి కన్న కూతురు కాదా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. కాదు సిద్ధు, నీకు ఈ విషయం తెలీదా అని చెప్పి లక్ష్మి అంటుంది. అసలు తెలీదక్కా అని చెప్పి సిద్ధు అంటాడు. అసలు ఏం జరిగిందో చెప్పక్కా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటే తులసి శ్రీకాంత్ ఆఫీస్లో పనిచేయడం, శ్రీకాంత్ తులసిని నచ్చి పెళ్లి చేసుకుంటా అనటం, తులసి శ్రీకాంత్ల నిశ్చితార్థం పూర్తయిపోయిన తర్వాత శ్రీకాంత్ పెళ్లి మండపానికి వస్తూ యాక్సిడెంట్లో చనిపోవడం, తులసి వసుంధరకు ఖుషిని సొంత కూతుర్లా చూసుకుంటానని మాట ఇవ్వటం, ఇదంతా కూడా సిద్ధుకి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అక్క, ఇన్ని రోజులు ఖుషి నేను తులసి కూతురు అనుకున్నాను, ఇంత జరిగిందా అని చెప్పి సిద్ధు అంటాడు. అవును సిద్ధు, తులసి చాలా మంచిది, అందుకే తులసి పైన మాకు అంత ప్రేమ అని చెప్పి లక్ష్మి అంటుంది. నిజంగా తులసి చాలా గొప్పదక్క, ఇన్ని రోజులు తులసి ఖుషికి తల్లిగా మారింది కదా, ఇక నుంచి నేను తండ్రిగా మారుతాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఈ రోజు నుంచి ఖుషికి తులసి ఎలా అయితే తల్లిగా మారిందో నేను కూడా తండ్రిగా మారి ఖుషి ఆలనా పాలనా చూసుకుంటాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. చాలా సంతోషంగా ఉంది సిద్ధు అని చెప్పి లక్ష్మి అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.